రోజురోజుకు కోతుల బెడద పెరిగిపోతుంది. పల్లెల్లో గుంపులు గుంపులుగా తిరుగుతున్న కోతులు కనిపించిన ప్రతి ఒక్కరిపై దాడి చేయడమే కాకుండా ఇళ్లలోకి చొరబడుతూ వస్తువులను చిందరవందర చేస్తున్నాయి. చందుర్తి మండలం మాల్యాల గ్రామానికి చెందిన అడ్డగట్ల వెంకటి కుటుంబం శుభకార్య నిమిత్తం మూడు రోజుల క్రితం వేరే గ్రామం వెళ్లి తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లో ఉన్న సరుకులతో పాటు కాయకష్టం చేసి కొనుక్కున్న బియ్యం, నిత్యావసర సరుకులు అన్ని కోతులు చిందరవందరగా చేసి బీభత్సం సృష్టించాయి. బీడీలు చుడుతూ జీవనం సాగిస్తున్న కుటుంబాన్ని ఆదుకోవాలని వేడుకున్నారు. కోతుల వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కోతుల దాడుల కారణంగా కొందరు ప్రాణాలు కోల్పోతుండగా మరికొందరు గాయాల పాలవుతున్నారు. కోతుల దాడుల వల్ల ఇండ్లు, అటు పంటలు ఆగమాగమవుతున్నాయని ఇండ్లలోకి చొరబడి మహిళలు, పిల్లలపై దాడులు చేయడమే కాకుండా వస్తువులు, ఆహార పదార్థాలను ఎత్తుకెళ్తున్నాయని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. కోతుల బాధ తట్టుకోలేక కిరాణా షాపుల నిర్వాహకులు ఇనప జాలీలను ఏర్పాటు చేసుకుంటున్నారు. అలాగే కోతుల కారణంగా వరి, మొక్కజొన్న, పెసర, వేరుశనగ పంటలు దెబ్బతింటున్నాయి. వరి, మొక్కజొన్న కంకులను ఎక్కడికక్కడ కొరికి పడేస్తుండడం, చివరకు పత్తి చేనులోనూ కాయలు తెంపడం వల్ల భారీగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోతుల సమస్యలను పరిష్కరించాలని వారు కోరుతున్నారు.
పది కిలోలు ఉల్లిగడ్డలు.
అవన్నీ ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు మొన్ననే తెచ్చింది పదిహేను రోజుల కింద మొదలు.
నాకు ఉల్లిగడ్డలు ఏమో కానీ బియ్యం కలకల అంటాయి.
హలో, ఇంటి లోపల మేము మూడు రోజులు ఊరికి పోయినాము. అయితే మా బిడ్డ మామయ్య జరిగిపోతే మేము పోయినాము. వచ్చేసరికి ఇగో ఇల్లంతా ఈ విధంగా చేసినాయి. బియ్యం క్వింటల్న్నర బియ్యం అయితే పూర పాడు చేసినాయి. ఇప్పుడు తినరాకుండా ఉన్న మేము కూలి పని చేసుకొని మేము బియ్యం కొనుక్కున్నాం. ఇప్పుడు తినటానికి కూడా లేకుండా అయిపోయినాయి. ఈ కోతుల గురించి ఏమన్నా చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పి మేము మిమ్మల్ని పదే పదే కోరుకుంటున్నాం. ఏమన్నా మీరు సాయం చేయాలని తలంచుకుంటే ఏమన్నా మీరు చేయగలరని చెప్పి కోరుతున్నా పదే పదే.